తీసుకోకండి. అవి సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే పన్నాగాలు కావచ్చు. ఇలాంటి సంఘటనలు వెంటనే national cyber help line.
Hello
Hello
అయ్యా, మేము ఎస్ఎస్ ఆయుర్వేదం నుంచి.
చెప్పండి.
అయ్యా, మీరు ఇక్కడ సోరియాసిస్కి మందులు తీసుకున్నారు ఇంతకుముందు ఎప్పుడో,
ఓకే,
ఎలా ఉంది మీకు?
పర్లేదండి, బాగానే ఉంది.
తగ్గిందా?
తగ్గిందండి.
Nice, very nice sir. తర్వాత మరి మీకు మాకు కాంటాక్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు, మీకు తగ్గిందా లేదా అసలు ఏంటా అనే ఉద్దేశంతో జస్ట్ ఈ సోరియాసిస్ మీద కొంచెం స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం అనమాట. అందరికీ కాల్ చేసి.
ఓకే అండి. అంటే నేను ఇప్పుడు నా ఫోను పాడైపోయి వేరే నెంబరు, అంటే వేరే ఫోన్లో వేయాల్సింది, కాంటాక్ట్స్ అన్ని పోయినాయి. ఆ టైంలో మీ కాంటాక్ట్ నెంబర్ లేదు నాకు.
అవునా?
తర్వాత ఫేస్బుక్లో కూడా దొరకలేదు మీది ఎక్కడ.
అచ్చా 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 అచ్చా. ఓన్లీ ఎనీహో ఇక్కడ ఎస్ఎస్ ఆయుర్వేదాన్ని సంప్రదించిన తర్వాత మీ సోరియాసిస్ క్లియర్ అయ్యిందా లేదా నాకు అది చెప్పండి.
అదే మీరు డైట్ కూడా చెప్పారు కదా, నేను కార్బోహైడ్రేట్ తగ్గించి అలాగే మెయింటైన్ చేశాను, నాకు క్లియర్ అయింది.
అవును, సూపర్ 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 సూపర్. తగ్గిపోయింది కదా మొత్తం మీద సోరియాసిస్ అనేటువంటిది.
క్లియర్ అయిందండి. క్లియర్ అయిందండి.
చాలా మంచి విషయం. ఈ అంటే ఇప్పుడు సోరియాసిస్ అనేటువంటిది చాలా మంది లక్షల్లో ఖర్చు పెట్టినా సరే తగ్గని ప్రాబ్లం అండి, అది తగ్గట్లేదు. సో మీ బాధ్యతగా మీరు అందరికీ తెలియచేయాలన్నమాట నేను చెప్తున్నది అది.
ఓకేనండి.
అంటే తెలుసు కదా మీరే, చాలా ఎన్నాళ్ళ నుంచి మీకు ఇబ్బంది మీకు?
నాకు ఎయిట్ ఇయర్స్ నుంచి ఉందండి.
ఎయిట్ ఇయర్స్ నుంచి కదా. ఇక్కడ జస్ట్ వన్ సిట్టింగ్ లేదా సూట్ వన్, నాకు తెలుసు వన్ సిట్టింగే మీరు తీసుకున్నారు అనుకుంటున్నాను కదా.
నేను అంటే వన్ టైమే తీసుకున్నాను.
సింగిల్ సిట్టింగ్ వన్ టైమే, వన్ టైం తోటి క్లియర్ అయిందా లేదా?
క్లియర్ అయిందండి.
సో ఆ విషయాన్ని అందరికీ తెలియచేయాలి. ఎందుకంటే పాపం పదిహేను సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఆ ప్రాబ్లం ఉంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు
అవునండి.
కదా. సో అందరికీ తెలియచేయండి, సోరియాసిస్ కాదు కదా, బ్యాక్ పెయిన్ కాదు కదా, మైగ్రేన్, ప్రతి ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోవాల్సిందే. ఓకేనండి, అందరికీ తెలియచేయండి మీ బాధ్యతగా.
ఓకేనండి. ఓకేనండి.
అది చెప్పడానికి ఫోన్ చేస్తాను.
ఓకేనండి, thanks.
Right అండి, రైట్.